ఇప్పుడైతే స్వప్నతోటి బలవంతంగా మా పిల్లలు అయితే అష్టచెమ్మ ఆట ఆడిస్తారు. ఎందుకంటే టైం వచ్చేసి టెన్ థర్టీ సిక్స్ అవుతుంది నైటు. మా పిల్లలు డాడీ అష్టచెమ్మ ఆడదామని అన్నారు నాతోని. వాళ్ళ మమ్మీని కూడా ఆడమంటారు, వాళ్ళ మమ్మీకి ఏమో నిద్ర వస్తుంది ఇప్పుడు. పిల్లలు అయితే గట్టిగా ఆడదామని ఫిక్స్ అయ్యారు. Okay.
Hi friends, welcome to my channel Swapna Krishna vlogs. ఇప్పుడైతే అష్టచమ్మ ఆడుతున్నాం. ఇంకా మా పిల్లలు అయితే ఒకటే తలిగారు, అమ్మ అష్టచమ్మ ఆడదామంటని. నాకేమో నిద్ర వస్తుంది.
పిల్లల కోసం తప్పని పరిస్థితులలో ఆడాల్సి వస్తుంది. ఓకే, ఇప్పుడు ఏమేమి తీసుకున్నావు? నువ్వేం తీసుకున్నావు నాన్న?
నేను చింత గింజలు తీసుకున్నా డాడీ.
ఓకే, కింద పెట్టి. నువ్వు రాళ్ళు చూపించు.
రాళ్ళు
ఓకే, నువ్వు నాన్న?
బల్పాలు.
బల్పాలు. ఓకే, నాకు ఏంటివి? చింతగింజలు. అవి ఏంటివి అంటారు? ఇవి సీతాఫలం గింజలు. ఓకే, పెట్టేసి అందులో గింజలు ఎవరు వాళ్ళు పెట్టేసుకోండి.
లోపల ఆట ఆడదామా?
లోపలికి లోపల ఆట అన్నట్టు. బయట నుంచి ఆడితే చాలా లెంత్ ఎక్కువ అవుతుంది, లెంత్ ఎక్కువ అవుతుంది. ఓకే,
పిల్లలు గినంగా నిద్ర వస్తుంది మళ్ళా, చాలాసేపు అవుతుంది బయట ఆట.
అవును అవును, అందుకే కదా నువ్వు ఆల్రెడీ నిద్రకు వచ్చేసినావు పిల్లల కంటే ముందు.
అవును,
ఏ వేస్తావా? వారికి ప్లీజ్, వారికి రా ఫస్ట్. నాన్న నువ్వే నాన్న ప్లీజ్, ఇక్కడే ఇక్కడే నాన్న, ఇక్కడే.
చిన్నోడు కదా
ఓ నాన్న తమ్ముడే ఫస్ట్, సరేనా? ఓకేనా?
తమ్ముడు, చిన్నోడు కదా బిడ్డ.
సరే డాడీ.
ఏం ప్రాబ్లం లేదు కదా? నువ్వు వేస్తావా ఫస్ట్?
తమ్ముడు వేస్తాడు డాడీ.
ఏ నాన్న, ఇటే నాన్న, ఇటే కనిపించింది.
Two
wow, two two పెట్టేసుకో.
two
నేను సెకండ్, త్రీ నైన్.
three
three
నువ్వు పెట్టేసుకోరా. ఈ పెట్టేది నువ్వు చూసుకో, నేను వీడియో తీస్తున్నా, నాకు పెట్టడానికి వీలు కాదు. అందరివి నువ్వే పెట్టేసి.
two
two నీకు ఇది టూ పెట్టేసి, టూ నీది పెట్టేసుకో. నువ్వేనా ఇటే నాన్న, ఇటే స్పేస్ ఉంది కదా బాగా. వావ్,
ఇది
చెమ్మ మళ్ళీ అయినా
చెమ్మ మళ్ళీ మళ్ళీ ఒకసారి నాన్న.
One
One.
One two three four చెమ్మ వన్నుకు లేసు.
నన్నేనా తీసేసేది?
మా వరకు
వారు ఎట్లా నన్ను అట్లా తీసేస్తే నన్ను? సరే,
టూ
టూ
టూ.
One two
నాన్న గేమ్లా అట్లా తీసేసిన ఫీల్ కావద్దు, ఓకేనా?
ఒకటి.
మంచిగా ఆడాలి నీకు, నువ్వు కూడా. వావ్,
ఒకదానిపైన ఒకటి ఉంది కదా.
మరి ఫోర్ వచ్చినట్టే కదా. అగో నాలుగు వైట్ కనిపిస్తున్నాయి కదా.
మళ్ళీ మళ్ళీ బావా,
మళ్ళీ అలా ఇది క్యాన్సిల్ అది.
ఒకదాని మీద ఒకటి ఉంది కదా. టూ
సరే, టూ టూ పెట్టేసేయండి అది. ఇంకా నాకు ఫోర్ వస్తున్నాయి సార్, నువ్వు క్యాన్సిల్ చేసినావు.
అంటే మరి అది కనిపిస్తలేదు కదా కింది కరెక్ట్.
ఏనా మెల్లిగి
వన్.
వన్.
వావ్, అష్ట అష్ట టూ.
అష్ట
నాన్న వాటర్ బాటిల్ ఇయ్యి నాన్న కదా.
ఆగు నాన్న. One two three four five six seven eight.
అష్ట పెట్టుకో, ఫస్ట్ అష్ట పెట్టుకో.
అష్టకు లేసు.
wow, నన్నే తీసేయడమ్మా.
టూ ఇంత.
హ్యాపీగా ఫీల్ అవుతున్నావు.
అమ్మ నువ్వు లేపేసినావా డాడీ నన్ను?
మళ్ళొకసారి ఎలా ఉంది కదా. త్రీ.
త్రీ. అన్న లేచిందండి
ఎవరు? నికి.
నీకు.
నికిని కూడా లేపుతావారా? నికి
కడిగినానా?
మళ్ళీ త్రీ.
One two three.
లోపలికి ఎంట్రీ అయినావు అన్నట్టు. ఏనా మనం మంచిగా ఆడాలి నాన్న. మమ్మీ లోపలికి వెళ్ళిపోయి
త్రీ.
నాది త్రీ పెట్టేసి
Two
two
One
two
two. ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో వారు. త్రీ.
three
ఇక్కడ జిమ్ముతాడేమో వారు. టూ. నాది వన్ పెట్టేసి.
one.
నికి నికి ఏం చేస్తున్నావు?
నువ్వు పెట్టిన
స్పీడ్గా యాక్టివ్ నువ్వు. ఫోర్
చెమ్మ. నువ్వు మళ్ళీ నాన్న.
టూ.
టూ ఇంత
చెమ్ము చెమ్ము ఒకటి పెట్టేసి.
చెమ్మ.
స్పీడ్గా ఆడాలి, లెంత్ ఎక్కువ అవుతుంది.
టూ.
టూ.
నువ్వు
వావ్, మళ్ళీ ఏనా టూ.
చెమ్మ మళ్ళీ నాన్న. Two.
చెమ్మ ఒక టూ పెట్టేసి.
One two three four two.
Okay, one వన్ పెట్టి పెట్టి ఏదన్నా పెట్టేసి.
ఇది వన్. ఇది పెట్టనా అది పెట్టనా?
ఓకే,
ఇది వన్ అన్న.
one
ఇంత నైట్లో గేమ్ ఎందుకు ఆడుతున్నామంటే మా పిల్లలు ఈవినింగ్ టైంలో ఆడిర్రు. ఆడి ఇప్పుడు వాళ్ళకి నిద్ర రాకపోవడం వల్ల డాడీ అష్టచమ్మ ఆడదామని అనడం వల్ల ఇంకా ఆడుతున్నాం.
one
పిల్లలు సరదాగా అడుగుతారు కాబట్టి మాకు నిద్ర వస్తున్నా కూడా తప్పని పరిస్థితులలో ఆడుతున్నాం ఇంకా పిల్లలతో పాటు కొద్దిసేపు. ఓ నాది పడింది చెమ్మ.
చెమ్మ.
ఒక నిమిషం ఆగు నాన్న.
ఆగు.
చెమ్మ ఒక టూ కదా నాన్న. చెమ్మ పెట్టేసి ఇది పెట్టేసి
టూ ప్లేస్.
టూ ప్లేసిందా? ఓకే, వారా
డాడీకి ఇద్దా.
లేచినందుకు మళ్ళీ వేయాలా? టూ.
టూ.
నీకు నువ్వు ఎవరినన్నా లేపేసినావా ఇందులోకి వెళ్ళి?
లే రెండు నీకు
వరుణ్ నువ్వు కూడా లేపలేవా?
అష్ట మళ్ళీ అయినా
ఓకే, వెరీ గుడ్. మనకు ఆప్షన్ ఏమైనా వస్తే చూడరా. మళ్ళీ వేస్తావా?
మళ్ళీ అష్టనే ఒకటి ఇంత.
డాడీ నా ఏం నాకు ఒక్కడి వెళ్తే సలానా లేస్తాడు అంతే.
సరే,
ఒక్కడి వెళ్తే నేను ఇది
వన్.
ఇంకా అష్ట ఉంది కదా, ఫోర్ ఇంత పెట్టిన అష్ట అంటే ఎనిమిది కదా, ఫోర్ ఇంత వన్కి లేసింది.
నాది లేపేసిందా? సరే నాన్న, ఓకే. ఏ నాన్న మళ్ళీ ఒకసారి టూ
టూ
పెట్టేసి. వరొక్కడు ఉన్నాడా ఇప్పుడు?
టూ
మమ్మీ వినేటట్టుందిరా, మమ్మీ లోపలికి పోయింది.
టూ అన్నాను.
టూ నాన్న పెట్టేసుకో. నాకు త్రీ, నాది త్రీ ఎక్కడ ఉంది ఆప్షన్స్ చూడు, పెట్టేసి.
త్రీ నీది నీది సంపుడు దొరికిందా?
దొరికేసింది. నీకు ఉన్నాడు, లేస్తాడు కదా.
నీకు లోపలికి పోతాడు ఆడ.
సరే తీసి పెట్టేసి.
టూ టూ పండు
నీది అయిపోయిందా ఒకటి? ఒకటి అందరికంటే ముందుగానే లోపలికి వెళ్ళిపోయింది రాయి. ఏనా?
చెమ్మ మళ్ళీ అయినా
వావ్, చెమ్మవాడు. వన్
చెమ్మ వన్ చెమ్మ ఇంత అంటే నీకు ఈ సంపుడు దొరకలే కానీ వన్కి లేచింది.
వన్ పెట్టు. అవునవును, అది చెమ్మ పెట్టేసి మళ్ళీ నాన్న
చెమ్మ ఇంత మళ్ళీ రా. టూ కట్టాల.
టూ టూ నాది నాది టూ పెట్టేసి బల్పం వరది లేపేసిన, మళ్ళీ వేస్తా.
టూ నీది టూకి లేచింది బల్పం.
త్రీ పెట్టేసి నాది లోపలికి వచ్చేసింది కదా.
త్రీ
ఇప్పుడు అందరివి లోపలికి ఉన్నాయి దాదాపు.
చెమ్మ అయినానే
వన్ వన్ ఏదైనా లోపలికి ఆప్షన్ చూడు.
చెమ్మ ఇంత టూ
టూ టూ లోపల పెట్టేస్తుంది కదా లేదా?
లోపల
ఓకే, టూ
అది టూ
ఏనన్నా అయితే. వావ్, ఇంది నాది వాడు.
అయినా
మళ్ళీ ఒకసారి ఏనన్నా.
త్రీ త్రీ పెట్టేసి ఓకేనా? వావ్, ఫస్ట్ ఒక్క నిమిషం ఆగు. ఫస్ట్ ఒక టూ, ఒక్క నిమిషం నేను పెట్టుకుంటే ఈసారి. ఇక అష్ట ఇరికి కదా, టూ. ఓకే, మళ్ళీ ఒకసారి వేస్తున్నా, లేపిన కాబట్టి. టూ టూ ఇంట్లో పెట్టేసి.
టూ ఎందుకు అప్పుడు నేను లేసా అని చెప్పి నువ్వు పెట్టుకున్నావా?
అంతే కదా, గేమ్ గేమ్ అన్నప్పుడు గేమ్ లాగే ఆడాలి.
చెమ్మ మళ్ళీ ఏనా?
మళ్ళీ ఒకసారి ఏనా? వావ్, మళ్ళీ ఒకసారి పడింది.
చెమ్మ అష్ట చెమ్మ కదా.
ఫస్ట్ చిమ్మనే పడింది అనుకుంటా.
చెమ్మ చెమ్మ చెమ్మనే.
రెండు సార్లు అవే, రెండు సార్లు అవే. త్రీ అంటే ఎయిట్ పెట్టు, రెండు సార్లు పెట్టు.
వన్ టూ త్రీ ఫోర్ ఒక చెమ్మ. వన్ టూ త్రీ ఫోర్ ఒకటి.
పెట్టు.
త్రీ ఉంది.
తర్వాత త్రీ పెట్టు.
వన్ టూ త్రీ త్రీ ఇది కట్టలేసా.
ఓకే,
ఇలా తమ్ముళ్ళు లేసారు కానీ మళ్ళీ మళ్ళీ లేపొద్దు కదా ఇంకా.
టూ.
టూ పెట్టేసుకున్నాను.
నాన్న ఇది పెట్టుకున్నాను నాన్న.
వద్దు నాన్న, ఆడ పెట్టుకో, కన్నాలు వేస్తాను నాన్న ప్లీజ్. వద్దు, ఆడ పెట్టిందిలే. తీస్తావా అన్నదే లేస్తావా? వెరీ గుడ్, సరే నీ ఇష్టం నాన్న. గేమ్గా నాన్న, గేమ్ కదా, ఫీల్ కావద్దు ప్లీజ్.
ఈ డాడీ.
అన్న కూడా ఆప్షన్ ఉంటే నేను లేపేస్తాడు ఇక్కడ నుంచి.
ఇగో ఇది ఉంది కదా నాన్న.
అన్న కూడా ఇంకేదైనా ఆప్షన్ ఉంటే.
ఇప్పుడు త్రీ వేసుకో, తమ్ముళ్ళు వేస్తాడు, సరిపోతుంది.
నాది వన్ రా, నాది వన్ ఎక్కడ పెడతావు? పెట్టేసి. నీకు త్రీ పడితే తమ్మునికి ఎక్స్ కౌంటర్ వచ్చేస్తుంది.
మళ్ళీ టూ వేసుకుంటే పండు అవుతుంది అనేది. అది త్రీ.
త్రీ.
త్రీ, ఒక్క నిమిషం ఆగు నాన్న, మమ్మీ పెట్టుకొని పెట్టురా, ఏడ పెడతా చూద్దాం. నాన్న నువ్వు వన్ వేసుకో నాన్న, మమ్మీ లేస్తుంది.
వన్ టూ త్రీ సర్లే.
టూ వచ్చిందా?
టూ టూ
టూ అంది లోపల పెట్టేసి. నాది త్రీ, త్రీ ఎక్కడ పెట్టుకోవాలి అది పెట్టేసి. ఓకే తీసుకో నాన్న. నాన్న నువ్వు త్రీ వేసుకో, తమ్ముళ్ళు వేస్తాడు. ఓకే,
త్రీ.
మళ్ళీ అయినా
మళ్ళీ ఒకసారి తమ్ముని లేపేసినాం.
టూ అమ్మ.
మరి
టూకు పండు.
ఓకే. ఓ
త్రీ.
త్రీ ఒకటి
త్రీ కట్ట చెమ్మింత.
చెమ్మ అది ఏనా టూ
టూ పండు అమ్మ పండు
టూ వరకు పండ అక్కడ కదా నాన్న.
లేదు.
త్రీ నాది తీసుకో, నీకు స్పీడ్ ఉండు, నీకు లేట్ చేయకు. త్రీ పెట్టేసి నాది.
త్రీ
ఓకే వన్ త్రీ పెట్టేసి పెట్టేసి నాదే నాది ఇంత రౌండ్గా వచ్చిందని తీసేసిండు వాడు.
త్రీకి లేసి మళ్ళీ నాని
నీకు సరే కానీ నీకు
టూ
టూ
నాది త్రీ.
త్రీ పెట్టేసుకో నువ్వు ఫస్ట్ పెట్టేసుకో. త్రీ వరు త్రీ వేసుకో నువ్వు ఫస్ట్. మమ్మీ లేస్తుంది వన్ వచ్చిందా పెట్టేసుకున్నాను. వన్ పెట్టేసుకో, గిదే పెట్టేసుకో, గిదే పెట్టేసుకో. ఆహా అన్నగాని లేపేసినావు.
అరే అన్న లోపలికి పోతుండే కదరా మళ్ళా ఆయనకి వారికి
రౌండ్గా తిరిగి వచ్చినా లేపిండ్రా కదరా. ఏరా
టూ
టూ పెట్టు. నేను నాది ఒక టూ టూ పెట్టేసి నాది నా లోపల పెట్టేసి టూ వేసుకో నీకు టూ.
టూ అష్ట
వరుణ్ వెంకిలు చేరు ఇట్లే సార్ సాపం జరుపుకుంటారు మంచిగా కూర్చో, ఆనే కూర్చో. మమ్మీ పెడుతుంది, ఎందుకు చేస్తున్నావు అట్లా?
అష్ట two.
First two పెట్టేసి first
One two three four five six seven eight two ఇంత.
ఓకే
టూకు వరకు చేస్తుంది కదా.
త్రీ వరకు త్రీ పడింది చూడు. నాది టూ టూ ఏదో లోపల పెట్టేసిరా నాది ఇక్కడ పెట్టేసి.
ఇది వన్ నాన్న.
నీది టూ పెట్టేసుకో.
టూ టూకు పండు.
రెండు అయిపోయినాయి అని అప్పుడే. వీడు ఎక్కడ చిమ్ముతాడో వీనికే అర్థం కాదు.
వన్
వన్ అరే మెంటల్ ఇక్కడే ఇక్కడే టూ
టూ
ఆరు నాన్న నువ్వు నాన్న వన్ వింది వన్ చూడు.
నువ్వేనా
టూ పెట్టేసుకో నువ్వు కూడా. నాది వన్ పడితే మమ్మీని లేపుతారా ఏ నాన్న. త్రీ వరద త్రీ చూడు ఎక్కడ వస్తుందో.
త్రీ నాన్న.
నాది వన్ పడాలి ఇప్పుడు ఉంటుంది. వన్నే పడింది.
మళ్ళీ త్రీ three కింద పెట్టుకుంటా పట్టున్నాను.
Three, one,
వన్ వారు
three,
మెల్లగా నాన్న చూసి ఏ ఏం కాదు.
three,
three Three పెట్టేసి ఇక్కడ వారుది లోపల పెట్టుకుంటావు రా.
three.
ఇంకో
నాన్న ఈడ ఎందుకు వస్తుంది? ఈడ పండు అవుతుంది నీది.
అవును, అది కాకుండా వేరేది పెట్టేసి. నాది టూ టూకు ఇది పండు అవుతుంది కదా ఒకటి.
టూ పండు
నీకు నిద్ర వస్తుందా? నీకు డల్గున్నావు. గేమ్ ఆడదామన్నావు మరి డల్గున్నావు.
టూ పెట్టుకోలే.
అబ్బా ఫస్ట్
అష్ట టూ
రెండు నాన్న తీసుకో.
రెండు one two three four five six seven eight.
Very good నాన్న. నాది వన్ వాడాలి, నీకు ఇది వన్ వేసుకోవారు.
three,
three three పెట్టు వారిది. మళ్ళీ బేట అన్నవాళ్ళు వేసి వన్ వేసుకోవా.
three,
నాది వన్ పడితే మమ్మీ అవుట్. టూ నాది టూ పెట్టేసి నాది పట్నికి. నీకు నువ్వు వన్ వేసుకో, నేను చెప్తా.
one వేసుకో.
అరే నీకు టూనే పడిందా?
Two టూకు డాడీ లేస్తాడు.
మళ్ళీ వేసుకో నీకు టూ.
త్రీ కట్ట.
త్రీ లోపలికి వెళ్ళిపోయింది. అది ఒకటి అవుతుంది కదా బయట. వరకు చెమ్ము
మళ్ళీ నాన్న చెమ్మ చెమ్మ అష్ట చెమ్మ.
మళ్ళీ అష్ట పడిందా ఫస్ట్?
ఫస్ట్ అష్ట పడ్డది.
వైట్గా పడినా బ్లాక్ పడినా ఫస్ట్?
ఫస్ట్ బ్లాక్
వైట్ వాడేది.
రెండు సార్లు వైటేనా? ఏ రెండు సార్లు వైట్.
ఫస్ట్ బ్లాక్ పడ్డది ఇప్పుడు వైట్.
వైట్ వాడేది. వైట్
ఫస్ట్ కూడా వైటే పడ్డది.
వైటే పడ్డది.
సరేలే, రెండు చెమ్మలు చూడు.
కెమెరాలో చూద్దాం ఒకసారి. వైటే పడింది, పెట్టి వేసేసి ఏం కాదు. నువ్వు ఎక్కడ చూస్తున్నావు? నీకు నిద్ర కరెక్ట్.
అగా అయితే మన ఇప్పుడు
ఇప్పుడు కరెక్ట్ వేయలేడు. మళ్ళీ ఒకటి వదిలేసిండు వాడు. వన్ వాడింది పెట్టు.
రెండు చెమ్మలు వన్ పడ్డది.
రెండు చెమ్మలు వన్ పెట్టు.
ఒక చెమ్మింత ఒక చెమ్మింత.
వన్ పెట్టు.
అరే ఇది
కనిపించదు కదా అట్లా.
వన్
టూ,
టూ టూ నాది పెట్టేసి ఏ నీకు స్పీడ్ స్పీడ్గా ఆడాలి, నిద్ర వస్తుంది నాకు.
టూ వన్ వన్ నీకు
తమ్ముడిని బల్బం లేపేసినావు. ఇక్కడ తమ్ముడు
ఇక్కడ మళ్ళీ వేయాలి.
ఇంకా
మళ్ళీ త్రీ పెట్టేసి నీకు.
త్రీ
నిద్ర వస్తుందిరా నాకు, స్పీడ్గా ఆడండి జర.
నా చెమ్మ ఇక
పెట్టుకేసుకో మళ్ళీ ఒకసారి మరి.
చెమ్మ రెండు
ఏనా టూ వరది. ఒక్క నిమిషం వద్దు, అక్కడ పనులు వద్దు మాకు.
టూకు పండు పండు అవుతుంది కదా
ఏడుంది ఇది?
అన్న, పండు అవుతుంటుంది అది.
నువ్వు పెట్టు. ఏడా ఈడ మమ్మీని లేపు నాన్న, అట్లా కాదు నాన్న, ఈడ మమ్మీని లేపు నాన్న, అక్కడ పెట్టకడం కంటే.
మమ్మీ లేస్తుందిరా.
కాదు.
ఇది ఈడ ఉంది కదా, ఇంకో ఈడ మమ్మీని లేపేసి రిటర్న్ పంపిస్తే అయిపోతుంది. మళ్ళీ
సరేలే.
త్రీ పెట్టేసి
Three one two three
పెట్టు.
ఒకటి పడాలి డాడీ.
నాది వన్ వన్ ఒక నిమిషం మాకు. ఏ నాన్న నీకు
త్రీ క్లేస్
నాదా
మళ్ళీ
నాదాన్ని ఎంతగానో లేపుతారా?
నేను చెప్తా.
three
Three one two three
వేసేసి
one
one
one ఏ నాన్న
టూ పండు చేసుకో.
టూ. నాది టూ.
two
two అంటే నేను ఎట్లా పెట్టుకోవాలి? ఓకే ఏ నీకు నీకు ఇది టూ వాడితే మళ్ళీ అవుట్ అవుతుంది. త్రీ వాడింది నా ఏమంది.
three
పెట్టేసి ఏదో ఒకటి ఆశ చూడకట్లా. బా అష్ట ఓకే.
ఇంకో అష్ట.
అష్ట ఒక రెండా
One two three four five six అష్టాల పండు.
పెట్టేసి. ఓకే
టూ
టూ వరది టూ పెట్టు పెట్టేసి అట్లా చూడదు. నాది త్రీ కదా, వన్ సెకండ్ జర పెట్టు.
త్రీ
త్రీకి నీకు లేస్తుండే కానీ అక్కడ లేవు,
టూకు లేసు.
నాది లేవడమేనా? ఓకే సరే నాన్న, ఓకే గేమ్ కదా కానీ త్రీ పెట్టేసి.
త్రీ చెమ్మ
వావ్ అంతగానం పడుతున్నాయి నీకు అసలు.
one two three four టూకు లేసు వరం.
నాదా వరా త్రీ పెట్టేసుకో.
త్రీ కడతా.
ఏ నాన్న ఏ నువ్వు వారు చెమ్మ.
చెమ్మ నువ్వేనా?
మళ్ళీ ఒకసారి మమ్మీ పెడతా.
వావ్, మళ్ళా అష్టపడింది.
అష్ట ఇంకొక చెమ్ము ఉంది పెట్టు.
ఇప్పుడే పెట్టకు,
చెమ్మ పెట్టేసి ఫస్ట్ నువ్వు అష్ట అంతా చెమ్మ అంతా
ఇప్పుడే పెట్టకు, ఇప్పుడే పెట్టకు.
త్రీ పెట్టు.
వన్ టూ
ఓకే, నేను టూ. నాకు పడతలే ఏందిరా, మీకు అంతగానో పడుతున్నాయి.
టూ పెట్టు.
ఇది పెడతా. ఏ నాన్న
టూ
టూ
ఇది టూ అన్నా.
వన్
వన్. నాన్న మమ్మీని లేపాలరా, నాది వన్ పడితే మమ్మీని లేపితే కొంచెం బ్యాక్ వెళ్ళిపోతుంది.
నా లైన్ చూసుకుంటూనే ఉన్నావు నువ్వు మొత్తం.
<laughs> మళ్ళీ పడింది దీనికి ఈడ
అష్ట మళ్ళీ నాన్న
వన్.
రెండు కట్ట అష్టల పండు.
వన్ పడాలి. త్రీ టూ పడింది, టూ పెట్టేసి నాది
టూ వన్
వన్
వన్ వన్ పెట్టేసుకో. నీకు ఈడ మమ్మీని లేపితే అయిపోతుండే కదా.
నాది లేదు కదా ఆడ.
నీకు ఇది లేదు కదా.
చెమ్మ
చెమ్మ ఎంతగానో పడతాయో చెమ్మ. Three.
one two three one two three four
ఏ నాన్న
త్రీ
త్రీ
three
one రా నాది.
one
వన్ పెట్టినా ఒకటి, పెట్టకున్నా ఒకటి. అది నాది మూడు బయట ఉన్నాయి కాబట్టి.
two నాన్న.
నీకు ఇది టూ పెట్టేసి ఏ నాన్న ఇటే
ఒక టూ పెడితే అయిపోతాయి.
నీకు ఇది టూ వరది టూ పెట్టు.
ఆరు టూ టూ
లోపల ఉంది కదా, ఆ లోపల నువ్వు పెట్టేసి.
లోపల త్రీ పడితే పండు అవుతుంది.
నాది టూ పెట్టేసి వన్ పెట్టు.
వన్
నీకు ఇది
టూకు పండు అయిపోయినాయి నైన్.
టూ పండు అయిందా? నీ ఫోర్ అయిపోయినాయా? అందరికంటే ఫస్ట్ నువ్వే అయిపోయింది పండు. ఓకే తీసేసుకుంటావు. ఉన్నాను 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 వదిలేసి. ఏ నాన్న
మీరే ఇక.
నువ్వు ఫస్ట్ వచ్చినావు అన్నట్టు, నీ తర్వాత మేము ఎవరు మర్చిపోతే తెలియదు.
అమ్మ వన్ వచ్చింది.
వన్ అంటే పెట్టు వరది. నాది టూ పెట్టేసి అట్లే.
ఇటు
ఏ నీకు
ఈడై తమ్ముడు తీసుకుంటా.
మెల్లిగా three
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 one two three three
three పెట్టేసి వరది కూడా త్రీ పెట్టేసి
one two three
నాది ఒక టూ పెట్టేసి ఫస్ట్ చెమ్మనా?
చెమ్మ.
చెమ్మ ఒక రెండు.
టూ టూలో పండు చెమ్మ కదా. నువ్వేనా?
ఇక్కడేనా? ఎందుకు సాపాను ఖరాబ్ చేస్తున్నావు నాన్న? ఏ
టూకు పండు వరు.
టూ పండవరా?
ఇంకా వన్ ఉంది వరది.
వన్ వారు నీకు నేనే నేనైతే మరీ దారుణంగా ఉన్నాయి మొత్తం బయట.
Three one two three
నా త్రీ పెట్టేసి ఏ నీకు మామూలుగా ఇట్లా అన్నా నేనేం ఊపుతున్నావు అంతగానో.
వన్
ఏ నాన్న
టూ
టూ పెట్టేసి నాదా ఇప్పుడు నాది త్రీ పడిందిరా. త్రీ అంటే ఎది పెడతావురా నాది? ఇగో ఇగో వన్ టూ త్రీ. ఓకేనారా?
త్రీ
నీకు ఇది త్రీ పెట్టేసి ఏ నాన్న
త్రీ
త్రీకి లేదు
వరద నాదియా? ఓకే కాన్
లోపలిది. ఇంకా మంది ఇది ఒకటే ఉంది కదా.
ఓకే వన్ పడితే పండు అవుతుంది వరది. టూ పడింది.
వన్ టూ పెట్టు.
టూ రాలేదు.
నాది వన్ పెట్టేసి నాది నీకు నీదేసి నీకు
వన్ వేసుకోద్దా?
వన్ పడితే వారు వన్ పండు.
వన్కి పండు.
ఓకే అయిపోయింది.
First second.
First నువ్వు, సెకండ్ వారు, థర్డ్ నువ్వే నాన్న.
వరు లేదు.
ఎందుకంటే నీకు ఎన్ని ఉన్నాయి అందులో లోపల?
లోపల రెండు పండ్లైనాయి, ఒకటి ఈడు ఉంది, ఒకటి బయట.
ఒకటి ఆడు రెండు చింతగింజలు కాదు నీకు ఇవి. రెండు పండ్లు అయినాయి, ఒకటి ఇక్కడ లోపలికే ఉంది, ఒకటి ఆడ ఉంది. నాయి మరీ మూడు బయట ఉన్నాయి కాబట్టి ఫస్ట్ నువ్వు, సెకండ్ వారు, థర్డ్ వాడు, ఫోర్త్ నేను.
మూడు.
నీకు మన ఇద్దరం ఓడిపోయినట్టు ఇప్పుడు. అంటే ముగ్గురం ఓడిపోయినాం కానీ మమ్మీ ఫస్ట్, తమ్ముడు సెకండ్, నువ్వు థర్డ్, నేను ఫోర్త్.
అంటే మీరిద్దరికి ఇంకా ఛాయిస్ ఉంది, ఆడుకోవచ్చు.
మాకిద్దరికి ఇంకా ఛాయిస్ ఉంది కానీ గేమ్లో ఆల్రెడీ విన్ అయిపోయినావుగా. ఇప్పుడు ఇక థర్డ్ ఫోర్త్కు పోటీ పడడం ఏంది, గేమ్ ఎండ్ అయినట్టు. ఓకే, నిద్ర వస్తుందా నాన్న? వస్తుందా? స్టార్టింగ్లో నిద్ర రాలే కదా, అందుకే గేమ్ ఆడదాం అనుకోరు. నీకు నీకు
ఏమొస్తాడు?
ఇంకా గేమ్ ఆడడానికి కూడా ఇంట్రెస్ట్ ఉంది నీకు, నాకు తెలుసు కదా.
నాకు కూడా.
నాకు నిద్ర వస్తుందా అన్న? వద్దు. నీకురా నిద్ర పోయిందా ఉందా?
నాకు నిద్ర వస్తుంది.
నిద్ర వస్తుందా? ఓకేరా నాన్న, లేయండి, పదు పడుకుందాం ఇక. తీసేరా ఇదంతా తీసేసి, ఇక
ఇక్కడ ఏమొస్తాయి?
వారికి తీసేస్తాడు అవన్నీ ఓ దగ్గర పెట్టి పెట్టవి.